Alluri జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో మన్యంలో పుష్ప సినిమా తరహాలో ఎర్రచందనం తరలింపు కలకలం సృష్టించింది. గంగవరం మండలం రామవరం గ్రామ శివారులోని రైతు పొలంలో అక్రమంగా తరలించేందుకు 81 ఎర్రచందనం దుంగలను సిద్ధం చేశారు. అయితే పక్కా సమాచారంతో డిఎఫ్ఓ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు మెరుపుదాడి చేశారు. సినీ ఫక్కీలో దుండగులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ 50 లక్షలకు పైగా ఉంటుందని ఫారెస్ట్ అధికారులు అంచనా వేసేశారు. నిందితులను అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో మన్యంలో పుష్ప సినిమా తరహాలో ఎర్రచందనం తరలింపు కలకలం సృష్టించింది. గంగవరం మండలం రామవరం గ్రామ శివారులోని రైతు పొలంలో అక్రమంగా తరలించేందుకు 81 ఎర్రచందనం దుంగలను సిద్ధం చేశారు. అయితే పక్కా సమాచారంతో డిఎఫ్ఓ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు మెరుపుదాడి చేశారు. సినీ ఫక్కీలో దుండగులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ 50 లక్షలకు పైగా ఉంటుందని ఫారెస్ట్ అధికారులు అంచనా వేశారు. నిందితులను అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ ఫోన్ ద్వారా అందిస్తారు. Venkat,
Thank you Sati. Gangavaram మండలం రామవరం గ్రామ శివారున రైతు పొలంలో ఉన్నటువంటి 81 ఎర్రచందనం దొంగలను ఫ్లయింగ్ స్క్వాడ్ అదేవిధంగా జిల్లా ఫారెస్ట్ అధికారి సినీ ఫక్కీలో దాడి చేసి వాళ్ళందరినీ కూడా పట్టుకుని ఆ దొంగలు స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ ఎర్రచందనం ఏదైతే ఉందో తరలిస్తున్న ఆ రైతులు కూడా అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అతనితో పాటు అతను సహకరించిన వారిని కూడా అదుపులోకి తీసుకున్నారు. సుమారు 50 లక్షల విలువ రూపాయల మేర ఈ 81 ఎర్రచందనం దొంగలు విలువ ఉంటుందని వారు అంచనా వేశారు. అయితే నిందితులందరూ కూడా అధికారుల అదుపులో ఉన్నప్పటికీ ఏదైతే ఉందో ఎర్రచందనాన్ని అక్రమంగా తరలించేందుకు సినీ పక్కీలో ప్లాన్ చేశారు ఈ రైతు. అయితే రైతు తన పొలంలోనే ఈ ఎర్రచందన దొంగలను మొక్కలను పెంచడం జరిగింది. ఆ దొంగలను పెంచి అతనే నరికివేశాడు. కాకపోతే ఇక్కడ ఉన్న ట్విస్ట్ ఏంటంటే ముఖ్యంగా ఎర్రచందనం ఎవరైనా పండించవచ్చు. కాకపోతే వాళ్ళు అధికారులు అనుమతులు తీసుకుని మాత్రమే ఈ దొంగలను నరకాల్సిన పరిస్థితి అయితే ఉంది. వీరు ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ఫారెస్ట్ అధికారుల నుంచి ఈ దొంగలను నరికివేయడంతో వారికి సమాచారం రావడంతో ఈ జిల్లా ఫారెస్ట్ అధికారి అతనితో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా మెరుపు దాడి చేసి ఈ దొంగలను తరలించేందుకు యత్నించిన రైతుని అదేవిధంగా అతనికి సహకరించిన కొంతమందిని కూడా ఫారెస్ట్ అధికారులు అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది.
okay, right, thanks for updates Venkat.